మహిళా పక్షపాతిగా ముఖ్యమంత్రి చంద్రబాబు పేరు గడించారని మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తూ వారి అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేస్తున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. డెబ్బై ఐదవ వసంతంలో అడుగుపెడుతున్న అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నూరు వసంతాలు సంపూర్ణంగా ఆయురారోగ్యాలతో జీవించి ప్రజలకు మరిన్ని మేళ్లు చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఏలూరు నలభై ఏడో డివిజన్లో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళా ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని Eluru M L A Badeti Chanti, deputy mayor Vandanala Durgabhavani ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి అందరికీ పంపిణీ చేశారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలకు అద్దం పట్టేలా భవిష్యత్ ఆలోచనలతో ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో పయనింపజేస్తున్నారని కొనియాడారు. ముఖ్యంగా మహిళలు వారి కాళ్ల మీద వారు నిలబడేలా ఆర్థికంగా వారిని ప్రోత్సహిస్తూనే మరోపక్క ఆర్థిక స్వావలంబనకు అవసరమైన విధానాలను అవలంబిస్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందని ఎమ్మెల్యే చంటి కితాబునిచ్చారు. తొంభై రోజుల పాటు కొనసాగే ఈ కుట్టు శిక్షణా కేంద్రంలో అందివచ్చిన అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుని ఆర్థిక పరిపుష్టి సాధించాలని ఆయన సూచించారు. తెలుగుదేశానికి కంచుకోటైన నలభై ఏడో డివిజన్లో చంద్రబాబు పుట్టినరోజున ఈ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మరి నలభై ఏడవ డివిజన్లో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ప్రజల పక్షపాతే, అది దృష్టిలో పెట్టుకునే ఈ రోజు మనం ఏదైతే ఉచిత కుట్టు మిషన్ సెంటర్ అనేది ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కానీ మన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కానీ ఇన్ని అభివృద్ధి ఫలాలు అందరం కూడా పొందుతున్నాం అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. ప్రజలకు ఏది కావాలనేది అది ఆలోచించి చేస్తారు కాబట్టి మధ్య మధ్యలో ప్రతిపక్షాలు గెలిచినప్పటికీ కూడా ఆయన ఆలోచన, ఆయన ఆశయం ప్రజలందరికీ కూడా నచ్చి మరి నాలుగోసారి మనం అందరం కూడా ఎన్నుకోవడం జరిగింది. ఎవరు వెళ్ళాలి ఇంకా మీరు వేరే దాంట్లో భాగస్వామి అవసరం, మిగతా కార్యక్రమం అంతా మున్సిపాలిటీ స్టాఫ్ అంతా వచ్చి చేస్తారు, అప్పుడు అందంగా ఉంటది. ఇది టీవీల ద్వారా ప్రజలందరికీ వెళ్ళినప్పుడు ప్రతి డివిజన్ కూడా మరి అలంకరణగా ఉంటది. స్వచ్ఛ భారత్ అంటే కార్యక్రమం ప్రజల భాగస్వామ్యం చేయడమే. మీరు ఏదైతే ఇదివరకు ఏం వాడారో మీ అందరికీ కూడా తెలుసు. ఇరవై సంవత్సరాల క్రితం మీరు ఇంట్లో నాలుగు పేపర్లు చుట్టు పడేస్తే ఇవాళ నలభై పేపర్లు చుట్టేస్తున్నారు. ఏలూరు అభివృద్ధికి వెళ్ళాలంటే రేపొద్దున మీ భాగస్వామ్యం ఉంటేనే అవుతుంది, నా ఒక్కరితో అయ్యేది కాదు. ఎక్కడ ఏం జరిగినా సరే మీటింగ్ పాటు చెప్తున్నా, సచివాలయ సెక్రటరీ కానీ ఏదైతే వార్డు మీద ఉన్నారో వాళ్ళ నెంబర్లన్నీ మీకు పెడతారు. ఎక్కడ ఇబ్బంది ఉన్నా వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళు చేస్తారు. దాన్ని కూడా మీరు అందరూ కూడా భాగస్వాములు అయ్యి మరి ఏదైతే ప్రజలకి సేవ చేయాలి అని అనుకుంటున్నారు కాబట్టి ఇవాళ అనేక సేవా కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా మరి ప్రజల్లోకి తీసుకెళ్తానికి సేవా కార్యక్రమాలు నేను పెట్టామని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పుట్టినరోజు కార్యక్రమం ఇచ్చేసిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలుపెరగని రాజకీయ బాటసారి, అభివృద్ధి అడిగిన నేర్చిన నేత, చివరిదాకా పోరాడే నైజం, నలు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిదే కో- కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.